అందరు నమస్కారం అండి. ఇక్కడ చూస్తున్నటువంటి పంట నువ్వుల పంట. ఇందులో రెండు రకాలు ఉంటాయి, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, ఈ రెండు రకాలు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నటువంటి పంట నల్ల నువ్వుల పంట. ఈ పంటను ఎప్పుడు వేసుకోవాలనుకుంటే మనము నవంబర్ చివరి వారం నుండి ఫిబ్రవరి మొదటి వారం వరకు వేసుకోవచ్చు. అంటే ప్రాంతాలను బట్టి ఉంటుంది, ప్రాంతాలను బట్టి. ఇప్పుడు ఈ రాయలసీమ ప్రాంతం కాబట్టి నవంబర్ చివరి వారం నుండి ఫిబ్రవరి మొదటి వారం వరకు వేసుకుంటారు. ఈ పంటకు అనుకూలమైన నేలలు ఎర్రమట్టి నేలలు, ఇసుక నేలలు, సారవంతమైన మట్టి నేలలు ఈ పంటకు అనుకూలము. నీరు నిలబడిపోయేటువంటి నేలలు, చౌడు నేలలు ఈ పంటకు అనుకూలం కాదు. అటువంటి నేలల్లో ఈ పంట పండదు. ఇప్పుడు విత్తన విషయానికి వస్తే మనకు 2 కేజీల నుండి 2.5 కేజీల వరకు ఎకరాకు విత్తనం సరిపోతుంది. 180 రూపాయలు వరకు అయితే 180 రూపాయలు మండలాలలో ఉంటుంది. అలాగే కంపెనీ విత్తనము, అతి ప్యాకెట్ల విత్తనాలు అయితే 300 నుండి 350 వరకు ఒక కేజీ విత్తనము అమ్ముతుంటారు. ఇప్పుడు ఈ పంట నేలను సరి చేసుకునే విధానము, ట్రాక్టర్ ద్వారా 7 మడకలు కొట్టేసిన తర్వాత టిల్లర్ కొట్టించుకోవాలి. టిల్లర్ కొట్టించుకున్న తర్వాత నీరు పెట్టాలి. నీరు పెట్టిన తర్వాత 3 రోజులు లేదా 4 రోజులు ఈ నేల ఆరిపోయేటప్పుడు, ఆరిపోయిన తర్వాత ఇసుక తీసుకొని 2 కేజీలు వరకు ఇసుక తీసుకొని 2.5 కేజీల వరకు ఇప్పుడు నువ్వులు ఉంటుంది. అవి రెండు చేసుకొని కలుపుకున్న తర్వాత మనము చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత ట్రాక్టర్ ద్వారా టిల్లర్ పైన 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 కొట్టించుకోవాలి. కొట్టించుకున్న తర్వాత ఎద్దుల ద్వారా ఎద్దులకు పిలుచుకుని ఎద్దుల ద్వారా మాను తోలుకొని ఇలా 4 అడుగులకు లేదా 5 అడుగులకు ఆ రాకెట్ ద్వారా గినాలు వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మొదటి తడి నీరు ఎప్పుడు పెట్టాలనుకుంటే మనకు 20 రోజుల నుండి 30 రోజుల వరకు ఈ మధ్యలో చూసుకొని ఇంత హైట్ వచ్చిన తర్వాత మనము మొదటి తడి ఇవ్వాల్సి ఉంటుంది. మొదటి తడి వేసే ముందు ఈ ముక్కలు చాలా దగ్గర దగ్గరగా మొలకలు వచ్చింటే అవి పీకే చేయాలి. పీకేసిన తర్వాత మనకు కలుపు ఉంటుంది. ఆ కలుపు మనుషుల ద్వారా తవ్వకం చేపించేయాలి. తవ్వకం చేపించిన తర్వాత మొదటి తడి నీరు ఇచ్చే ముందు మన భూమి బలము ఎంత ఉందో చూసుకోవాలి. మనము బలము బాగుంటే ఒక బస్తా యూరియా ఒక ఎకరాకు సరిపోతుంది. లేదు బలము తక్కువ ఉంటే అప్పుడు 20 కేజీల ఫాస్ఫేటు, 25 కేజీలు యూరియా కలుపుకొని ఒక ఎకరాకు చల్లుకోవాలి. లేదు బలం ఉంటే ఒక ఎకరాకు ఒక యూరియా బస్తా సరిపోతుంది. అలాగే మొదటి తడి నీరు ఇచ్చే ముందు 2 రోజుల ముందు మొదటి దఫా మందు పిచికారీ చేసే విధానము డైమిథియోట్ టఫ్గర్ అనే మందు ఉంటుంది. ఇది 30 ml వేసుకోవాలి. 4 ఆకులు వచ్చిన తర్వాత బొక్కలు పడుతుంటాయి. అప్పుడే మనకు ఈ దోమలు బొక్కలు వేస్తుంటాయి కాబట్టి అప్పుడే పురుగు పడి ఉంటాయి. అప్పుడు ఈ డైమిథియోట్ అనే టఫ్గర్ మందు ఉంటుంది. ఈ కంపెనీ మందు ఈ 30 ml 10 లీటర్లకు 30 ml వేసుకొని మందు పిచికారీ చేసుకోవాలి. అలా మందు పిచికారీ చేసుకున్న తర్వాత మనము 20 రోజుల నుండి 30 రోజుల వరకు ఇంత హైట్ వచ్చిన తర్వాత నీళ్లు పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే రెండో తడి ఇచ్చేటప్పుడు 2 వారాల తర్వాత రెండో తడి ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు చూసుకోవాలి మనము బలము, పంటకు బలము ఉంటే ఎటువంటి మందులు ఎటువంటి ఎరువు వేసుకోకూడదు. పంట బలము లేకపోతే 25 కేజీల యూరియా తీసుకొని ఒక ఎకరాకు వేసుకోవాల్సి ఉంటుంది. ఒక ఎకరాకు 25 కేజీలు యూరియా వేసుకొని నీళ్ళు కట్టుకోవాలి. అలా రెండు వారాలకు ఇలా వచ్చేసి నీళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. రెండో తడి, మూడో తడి, 2 వారాలు 2 వారాలకు అలా 4 తడులు, 4 తడిలు లేదంటే 5 తడులు ఎంతవరకైనా తడులు వేసుకొని పంట చేతికి వచ్చేసింది. 75 రోజుల నుండి 80 రోజుల వరకు మనకు పంట చేతికి వస్తుంది. అలాగే నా రెండో తడి నీళ్లు కట్టేటప్పుడు మనం చూసుకోవాలా ఇందులో తెగులు ఉన్నాయా లేదా అని. తెగులును గమనిస్తే మనము తెల్లదోమ లేదంటే ఎటువంటి పచ్చపురుగు ఉంటుంది. ఒకవేళ లేకపోతే ఎటువంటి మందులు పిచికారి చేయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ ఉంటే మనము ఎస్టామాఫ్రీడ్ అనే పౌడర్ ఉంటుంది, అది ఒక బకెట్లో కలుపుకోవాలి. ఇమామ్సెటిన్ బెంజేటు సెమెల్ మందు అది ఒక బకెట్లో కలుపుకొని తర్వాత మనము ఇలా మనం రెండు ఒకే డ్రమ్లో వేసుకొని మందు పిచికారి చేసుకుంటుంది. లేదంటే నాకు తెలిసి తెగులు ఏమి ఉండకపోతే మనము ఎటువంటి మందు పిచికారి చేయాల్సిన అవసరం ఉండదు. దీనికి 70 పంటకు వచ్చిన తర్వాత 70 రోజుల నుండి 80 రోజుల నుండి 80 రోజుల వరకు, లేదంటే 75 రోజుల నుండి 80 రోజుల వరకు మనము చూసుకోవాలి. పంటకు వచ్చిన తర్వాత ఈ కాయలు బాగా వచ్చిన తర్వాత అప్పుడు మనము కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు ఈ పంట పండించేదానికి ఖర్చు వచ్చేసి 17,000 నుండి 20,000 వరకు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు దున్నుకున్న తర్వాత దున్నుకున్న దానికి 3,000, ఎద్దులకు 1,000 రూపాయలు. ఇప్పుడు ఎరువు వేసుకున్న దానికి మందులకు తవ్వకం చేపిస్తాం కదా, 10 మంది పడతారు దీనికి. తవ్వకం చేసేదానికి, కలుపు తీసేదానికి 10 మంది. అలా దానికి 3,000 ఉంటుంది. కటింగ్ చేసేదానికి 5,000, ఒప్పందం అయితే 5,000 ఉంటుంది. అలాగా ఒక 30 సెంట్లకు 30 సెంట్లకు మొక్కలు పీకేసిన తర్వాత అక్కడ ఒక స్థలం ఏర్పాటు చేసుకుని పట్టలు వేసుకొని కుప్పలు వేసుకోవాల్సి ఉంటుంది. అలా కుప్పలు వేసుకున్న తర్వాత 2 రోజులు పలుగుట్టకుండా అలా 30 సెంట్ల 30 సెంట్లకు ఒక్కొక్క కుప్ప ఒక్కొక్క కుప్ప 3 కుప్పలు వేసుకొని ఆ 2 రోజుల వరకు ఆ కుప్పలను పలుగుట్టకుండా తర్వాత 2 రోజుల తర్వాత పట్టలు బాగా వేసుకున్న తర్వాత కప్పుకొని అలా తిప్పుకుంటూ ఆకు తీసుకుంటూ పొట్టు తీసుకుంటూ నువ్వులు తీసుకుంటూ అలా ప్యాకింగ్ అలా చేసుకోవాలి దీనికి. అలాగే అకాల వర్షాలు కూడా ఆఖరి సమయంలో అకాల వర్షాలు మనకు ఇబ్బంది పెడతాయి. అలాంటప్పుడు మనము పట్టలు రెడీగా చేసి పెట్టుకోవాలి. లేదంటే తడిసిపోతే మనకు ఒక్క రూపాయి కూడా రాదు, అంత కుళ్ళిపోతుంది. ఇలా మంచి దిగుబడి ఇలా పాటించి మంచి దిగుబడి సాధించండి. అధిక దిగుబడి అంటే ఈ పంటకు అధిక దిగుబడి 5 క్వింటాల నుండి 6 క్వింటాల వరకు పండుతుంది. అతి తక్కువ దిగుబడి అంటే మనకు 1 క్వింటాల్ వస్తుంది. అంటే మొక్కలు మొత్తము చనిపోతుంటాయి. వాతావరణము అనుకూలంగా లేకపోతే ఆ మొక్కలు చనిపోతుంటాయి. లేదంటే అతి తక్కువ దిగుబడి 1 క్వింటాలు, అతి ఎక్కువ అధిక దిగుబడి 5 క్వింటాల నుండి 6 క్వింటాల వరకు ఉంటుంది. ఇప్పుడు క్వింటాలు వచ్చేసి నిన్న సంవత్సరము 14,000 నుండి 16,000 వరకు కూడా పోయింది. ఈ సంవత్సరము 17,000 నుండి 18,000 వరకు ఉంటుంది అనుకుంటున్నాము. ఇలా ఖర్చులన్నీ తీసుకొని మనము అంచనా చేసుకోవాలి. ఇందులో నష్టం అనేది ఒకవేళ రాదు. అధిక దిగుబడి మనం సాధించుకుంటే ఖర్చులన్నీ పోని మనకు 40,000 వరకు, 40,000 నుండి 45,000 వరకు మనకు చేతికి వస్తుంది. 5 క్వింటాల నుండి 6 క్వింటాల వరకు అధిక దిగుబడి బాగా వస్తుంది. ఇంకా అధిక దిగుబడి అంటే 6 క్వింటాల పైనే పండుతుంది. ఇలా పాటించి మీరు అందరూ కూడా ఈ నువ్వుల పంటను పండించుకోవాలనుకుంటున్నాను. నేనైతే ముందుగా నేను పండించాను. నాకు అధిక దిగుబడికి వచ్చి 5 క్వింటాల 20 కేజీల వరకు పోయింది ధర. అప్పుడు ధర వచ్చేసి క్వింటాలు పండింది 5 క్వింటాల నుండి 5 క్వింటాల 20 కేజీల వరకు 14,200 వరకు ధర పలికింది. అంటే నా నువ్వులను బట్టి అక్కడ ధర ఉంటుంది. అలాగే ఇలా పాటించి మీరు ఈ నువ్వుల పంటను పండించుకోండి. చూడండి, ఇప్పుడు ఈ పంట వచ్చేసి 40 రోజుల నుండి 45 రోజుల వరకు ఉంటుంది. ఒకసారి చూడండి ఈ పంటను చూడండి. ఇలా మనము రాకెట్ ద్వారా ఎద్దుల ద్వారా గినాలు వేసుకోవాల్సి ఉంటుంది కదా అని చెప్పాను కదా. ఇలా ఇక్కడి నుండి ఇక్కడికి గినాలు వేసుకోవాలి. 4 అడుగులు లేదా 5 అడుగుల వరకు నీళ్ళను బట్టి మనము వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చూడండి, ఇక్కడి నుండి మరో వచ్చేసి ఇక్కడ వరకు వేసుకున్నాము. అంటే నీళ్ళు తక్కువ ఉంటే మనము దగ్గర దగ్గర వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, మీరు కూడా ఇలా పాటించి మంచి దిగుబడి సాధించండి. ఇందులో నష్టం అనేది తక్కువ ఉంటుంది, లాభం అనేది ఎక్కువ ఉంటుంది. అంటే పంటను రైతుకు చాలా ఇబ్బంది పెట్టకుండా కొంచెము సులభంగా ఉంటుంది ఈ పంట పండించడానికి కోసము. చూడండి, ఈ పంట డ్రిప్పుల ద్వారా వేసుకోవచ్చు. అంటే మనము ఈ పంటకు 4 తడులు లేదా 5 తడులు సరిపోతుంది కాబట్టి మనము డ్రిప్పుల ద్వారా వేసుకోలేదు. ఇప్పుడు కాలువల ద్వారా వేసుకున్నాము. చూడండి, ఇలా కాలువల ద్వారా వేసుకొని అక్కడ ఒకనము ఇలా ఒక 30 సెంట్లకు 7 మడవలు ఉంటాయి. 7 మడవలు లేదా 8 మడవలు అలాగా ఉంటాయి. ఇలా కట్టుకుంటూ 4 తడులు లేదా 5 తడులు కట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి, చాలా బాగా వస్తుంది. వాతావరణం కూడా అనుకూలంగా ఉంది కాబట్టి ఈ పంట వస్తుంది. ఇది ఆఖరి సమయంలో అకాల వర్షాలు వస్తాయి. కుప్పలు వేసుకున్న తర్వాత తప్పకుండా మనము పట్టలు రెడీగా చేసి పెట్టుకోవాలి. లేదనుకుంటే వర్షం పడినప్పుడు అది కుళ్ళిపోతుందన్నమాట. ఇలా రాత్రిపూట పడుతుందో మళ్ళీ మరుసటి రోజు కూడా పడుతుంది. ఇలా పడితే మనకు ఒక్క రూపాయి కూడా ఉండదు, ఒక్క రూపాయి కూడా రాకుండా పోతుంది. తప్పకుండా పట్టలు వేసుకొని అకాల వర్షాలు చూసుకొని తప్పకుండా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. అలా కప్పుకొని చేసుకుంటూ ప్రతి రాత్రి వాతావరణం చూసి గమనించి పట్టలు పెట్టుకొని కప్పుకుంటూ మళ్ళీ తీసుకుంటూ నీళ్లు తడవకుండా, అంటే ఆ కుప్పలు వేసినప్పుడు నీళ్ళను తడవకుండా ఈ పంట తడవకుండా చూసుకోవాలి. అలాగే మీకు ఇప్పుడు నేను చెప్పిన విధంగా పాటించి మంచి దిగుబడి సాధించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో ఏమైనా చెప్పాలనుకుంటే అందులో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రకరకాల పంటలు అవి చెప్తాను, ఇవి చెప్తాను. ఎవరికైనా అవసరం అయ్యే విధంగా ఉంటుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అవసరం ఉంటుంది.